మహిళా మంత్రులే కాళ్ళు కడగాల్సింది. తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానిస్తారా? అందగత్తెలు చెప్పులు వేసుకొని బతుకమ్మ ఆడటం సంప్రదాయమా? రాణి రుద్రమాదేవి, సమ్మక్క సారలమ్మల అస్తిత్వాన్ని దెబ్బతీసేలా కాంగ్రెస్ ప్రభుత్వ చర్యలు. రాష్ట్ర మహిళలకు రేవంత్ క్షమాపణ చెప్పాలి. బగ్గుమన్న బీఆర్ఎస్ మహిళా నేతలు. తెలంగాణకు అవమానం. గొంగిడి సునీత సోనియా గాంధీకి sabitha indrareddy, సత్యవతి రాథోడ్, సునీత కోవ లక్ష్మీలు మొత్తం మీద కంప్లైంట్ చేసిండ్రు. మహిళా మంత్రులే కాళ్ళు కడగాల్సింది ఉండే అని చెప్పేసి బీఆర్ఎస్ మహిళా నాయకులు ఎవరైతే ఉంటారో ఆ నాయకురాలు పోయి వాళ్ళ కంప్లైంట్ చేసిండ్రు. nerella sharadda, మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదకు ఫిర్యాదు చేసిండ్రు. మొత్తం మీద మహిళా మంత్రులే కడగాల్సింది ఉండే, ఎట్లా మహిళలతోని తెలంగాణ ఆడబిడ్డలతోని కడిగిపిచ్చిర్రు అని. ఇదేం దౌర్భాగ్యం. మహిళల ఆత్మ గౌరవాన్ని పెంచుతామని గొప్పలు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఆడబిడ్డలతో విదేశీయుల కాళ్ళు కడిగించడం దేనికి సంకేతం? వాళ్ళు కాళ్ళు కడిగించి టవల్తో తుడిపించడం దౌర్భాగ్యం. ఆడబిడ్డల ఉసురు తలిగి కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పగూలక తప్పదు. తెలంగాణ మహిళా లోకానికి రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని చెప్పేసి miss world పోటీలో పాల్గొనేందుకు వచ్చిన అందగత్తెల కాళ్లను ఇక్కడ ఉన్నలతోనే కడిగిపించారు. ఇప్పుడు సీత దాని మీద డ్యామేజ్ కంట్రోల్కు దిగింది. ఏమైనా చెప్పేదానికి అక్క చెప్పేదానికి ఏమైనా పొంతనున్నదా? ఏ గుడికాడికి పోయినా ఇవాళ చిన్న చిన్న మారుమూల ప్రాంతాలలో గుడికాడికి పోయినా నల్లాలు ఉన్నాయి, ట్యాపులు ఉన్నాయి. ఆ నల్ల కాన్నే కాళ్ళు కడుక్కొని లోపలికి పోతా ఉన్నారు. ఇంకా కొన్ని కొన్ని ఊర్లల్లో చుట్టాలతో చెంబుతో నీళ్ళు ఇచ్చడే మర్చిపోయినరు. ఆ చుట్టాలు కూడా కడుక్కుంటే కడుక్కుంటారు, లేకపోతే అత్తారు. రాగానే కాళ్ళు కడుక్కోమని చెప్పడం సాంప్రదాయం. అక్కడ బకెట్లో నీళ్ళు పెట్టి లేకపోతే చెంబిచ్చి కడుక్కోమనడం సాంప్రదాయం. మరీ దగ్గరుండి కాళ్ళు మీద పెట్టి ఆ కాళ్ళలో నీళ్ళు పోసి ఇట్లా ముందడి పోతా అంటే మాత్రం అది కాళ్ళ మీద నీళ్ళు పోసి తువ్వాలతో తుడుచుకుని పోడు. ఆ తువ్వాలతో తుడిచి పంపించిర్రు. అక్కడ ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చినట్టుంది ఒక అమ్మాయి మాత్రమే తుడిచింది, ఇంకా వేరే వాళ్ళు తుడవలేదు. అక్కడ క్లియర్ కట్గా కనబడతా ఉన్నది. ఆమె వెనక ఉన్న టవల్ తీసి ఆ విదేశీ మహిళ ఎవరైతే ఉంటారో ఆ మహిళకు ముందున్న మహిళకి ఇస్తాంది తుడుమని. ఇస్తే ఆమె వంగి కూడా తువ్వాలతో తుడిచింది. ఇక మరి అందులో మహిళలు ఉన్నారు, ఇక్కడి మహిళలు ఉన్నారు అన్నారు. అక్కడ కొంతమంది కానిస్టేబుల్ హోంగార్డులు కూడా ఉన్నారని చెప్తాను. మరి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధమో తెలియదు. కానీ ఇలా మహిళల కాళ్ళు కడుక్కోవడం సాంప్రదాయం అని చెప్పేసి డ్యామేజ్ కంట్రోల్కు దిగిండ్రు కదా. ఇలా మరి బతుకమ్మ చెప్పులు వేసుకొని ఆడడం తప్పు అని చెప్పేసి అది సాంప్రదాయం కాదు అని చెప్పలేకపోయినరా? ఇగో ఇట్లా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. మొత్తం మీద సమ్మక్క సారలమ్మలు, వీరవనితలు, రాణి రుద్రమ్మ పుట్టిన నేల ఇలా తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని దెబ్బకొట్టిండ్రు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని బానిసగా తాకట్టు పెట్టిండ్రు విదేశీ మహిళ కాళ్ళ దగ్గర అని చెప్పేసి సోనియా గాంధీకి లేఖ రాసిండ్రు. miss world పోటీలో పాల్గొనేందుకు వచ్చిన అందగత్తెల కాళ్లను తెలంగాణ ఆడబిడ్డలు కడిగించడం యూత్ రాష్ట్ర మహిళ ఆత్మగౌరవాన్ని అబాసుపాలు చేయడమే, యావత్ రాష్ట్ర మహిళల ఆత్మగౌరవాన్ని అబాసుపాలు చేయడమే అని ఇది సాంప్రదాయం అని చెప్తున్న ప్రభుత్వం మహిళా మంత్రులతో వారి కాళ్ళు గడిగిస్తే బాగుండేదేమో. తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన బతుకమ్మను చెప్పులు వేసుకొని ఆడటం సాంప్రదాయమా అని బీఆర్ఎస్ మహిళా నేతలు బగ్గుమన్నారు. మొత్తం మీద వీర వనితలు రాణి రుద్రమదేవి సమ్మక్క సారక్క పుట్టిన నేలపై మహిళలకు ఇంతటి ఘోరమైన అవమానం అని చెప్పేసి. అందాల పోటీల గురించి ఇంకో ముచ్చట చెప్పాలి. ఎవరైతే ఇన్వెస్టర్లు ఉంటారో వాళ్ళు చేతుల్లో ఆవట్టిరట, ఎవరైతే స్పాన్సర్లు ఉంటారో వాళ్ళు చేతుల్లో ఆవట్టేసిరట. ఎందుకు చేతుల్లో ఆవట్టేసిర్రు? ఈయన గారు మాట్లాడిన మాటలు ఎట్లున్నాయి? మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రం దివాలా తీసింది, ఆగమైంది, అప్పుల కుప్పయింది, రూపాయి నమ్ముతలేరు, రూపాయి అప్పు పుట్టనిస్తలేరు, మమ్మల్ని పోతే దొంగలు లెక్క చూస్తారు, ఆఖరికి చెప్పులు ఎత్తుకపోయే దొంగ లెక్క చూస్తా ఉన్నారు, మా ముఖాల మీదనే తలుపులు ఎత్తారు అని అంటే ఇక్కడికి వచ్చిన స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో ఆ స్పాన్సర్స్ దివాలా తీసిన దానికి ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేయాలి, స్పాన్సరింగ్ ఎట్లా చేయాలి, చేస్తే మాకు లాభం ఏంది, చేస్తే మాకు ఫాయిదా అయింది అని చెప్పేసి రెండు చేతులు లాబట్టేసి పోయిండ్రు. ఇక అయిపోయింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి 200 కోట్లన్న దగ్గర 500 కోట్లు అవుతుంది, తడిసి మోపడైతుంది. ఆ భారం అంతా మళ్ళీ మన ప్రజల మీదనే, సామాన్య జనాల మీదనే వేస్తారు. అంతకు మించి ఏమీ లేదు. ఇంకా ఇక్కడ మళ్ళా ఆ భారం అంతా సామాన్య జనాల మీదనే వేస్తారు. మొత్తం మీద సోనియా గాంధీకి ఇటు కంప్లైంట్ అయింది, రాహుల్ గాంధీకి ఆ ట్యాక్స్ మీద బిల్డర్లు కంప్లైంట్ ఇచ్చారు. మరి దీని మీద ఏం స్పందిస్తారు, ఏం కథ అనేది మనం చూడాలి.